అందరికి నమస్కారం అండి. Welcome to my VIJAYA TELUGU channel. ఈరోజు మనం సీజనల్ వెజిటబుల్ మామిడికాయ పచ్చడి చేద్దాం. మామిడికాయ పచ్చడి మా పిల్లలకి చాలా ఇష్టం. ఓకే, ప్రతిసారి సీజన్లో చేస్తూ ఉంటాం మేము పచ్చడి, ఊరగాయలని అన్నీ చేసుకుంటాం. ఓకే, ఒక మూడు మామిడికాయలు తీసుకున్నాను నేను. అందులో కావాల్సింది మిరపకాయలు, పోపు గింజలు, సాల్ట్ అంతే. నేను మా అమ్మగారు చేసే స్టైల్లో చేస్తాను. దీంట్లో ఇంకేమి అనదర్ ఇంగ్రీడియంట్స్ నేనేమి వెయ్యను. ఇలానే చేసేది మా అమ్మ, అలా చేస్తాను. కాకపోతే కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఓకే, ముందుగా ఆయిల్ వేసుకుని వేడైన పాన్లో మిరపకాయలు వేసుకుందాం. మిరపకాయలు అయితే ఇంత పడుతుంది కారం. మామిడికాయలు కదా పుల్లగా ఉంటాయి. ఏ సీజన్లో వచ్చేటటువంటి ఫ్రూట్స్, వెజిటబుల్స్ అన్నీ ఖచ్చితంగా తింటేనే మన శరీరానికి కావలసిన పోషకాలన్నీ అందుతాయి. పైగా రుచిని కూడా ఆస్వాదించాలి మనం. కాబట్టి మనము ఏ సీజన్లో వచ్చే వెజిటబుల్స్, ఫ్రూట్స్ అన్నీ కూడా మనం తినాలి అందరం. ఓకే, మిరపకాయలు అయితే బాగా వేగాలి. ఈ విధంగా వేగాలి. పచ్చళ్ళు ఖచ్చితంగా మంచిగా వేగాలి. బాగా వేగాయి. ఇప్పుడు మనం పచ్చడికి మిక్సీలో వేసుకుందాం. ఇలా మిర్చిని ఇలా వేసుకుందాం. సాల్ట్ కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ముందుగా ఒకసారి మిరపకాయలు మిక్సీ వేసుకో. ఓకే, ఇలా పౌడర్ కొంచెం మెత్తగా అయ్యాక మనం ఇప్పుడు మనం తరిగి ఉంచుకున్నటువంటి మ్యాంగో వేస్తాం, మామిడికాయలు. ఓకే, ఇలా పచ్చడి చేసుకున్నాం. ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. పోపులో కొంచెం ఆయిల్ పడుతుంది. ఓకే, ఆయిల్ బాగా వేగింది. ఇప్పుడు మనం పోపు కింద వేసుకుందాం. దంచిన తెల్లబాయలు రెండు, అలాగే కరివేపాకు.
ఓకే, పోపు వేగింది. కొద్దిగా పసుపు వేసుకోవాలి. మా అమ్మ ఇలా వేసేది పసుపు తాలింపులో, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మనం మామిడికాయ చట్నీ వేసుకో. ఇది కొంచెం ఫ్రై చేయాలి కొద్దిసేపు. ఓకే, మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. ఇలా మామిడికాయ అడ్జస్ట్ చేసుకొని ఇలా మామిడికాయ సీజనల్ వంటకం మనము తింటే చాలా బాగుంటుంది. ఓకే, నా VIJAYA TELUGU CHANNELని, నా వంటకాన్ని తినండి, రుచి చూడండి, నా వంటకం ఎలా ఉందో. నా VIJAYA TELUGU CHANNELని మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.